కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
Andhra Pradesh రాజధాని అమరావతికి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్డు ప్రణాళిక ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. డిపిఆర్ని ప్రాథమికంగా రీజనల్ ఆఫీస్లో అప్రూవల్ పొందిన తర్వాత కేంద్ర కార్యాలయానికి అంటే నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి పంపించారు. 24,700 కోట్ల రూపాయల వ్యయంతో హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు కంటే పెద్ద రింగ్ రోడ్డు అమరావతి చుట్టూ రెడీ కాబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఫైనల్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత టెండర్ల దిశగా అడుగు పెట్టబోతుంది. 12 ప్యాకేజీలుగా సమాంతరంగా రోడ్డు నిర్మాణ వ్యవస్థలను ప్రారంభించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అలా చేస్తే 2 నుంచి 3 ఏళ్లలో ఔటర్ రింగ్ రోడ్డు పూర్తి రూపం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అటు కృష్ణానదికి అర్ధభాగం ఒక పక్క, మరొక అర్ధభాగం రెండో పక్క వచ్చేటువంటి ఔటర్ రింగ్ రోడ్డు అవుతుంది. పైగా నిర్మాణం తర్వాత ఇది ఖచ్చితంగా ఒక డెస్టినేషన్గా మారేటువంటి అవకాశం ఉన్న ఔటర్ రింగ్ రోడ్ అవుతుంది. సో మొత్తం డీటెయిల్స్ ఒకసారి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఇది అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి చేసినటువంటి ప్రణాళిక. గతంలో కూడా మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. ఈ రెడ్ మార్క్ ఉన్నదంతా కూడా ORR అనమాట. ఇక్కడ IRR, ఈ బ్లూ మార్క్లో ఉన్నది IRR. కాబట్టి IRR రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలో చేయడానికి, నిర్మాణానికి కూడా మొత్తం పూర్తి సపోర్ట్ ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. 140 మీటర్లు అంటే రోడ్డు విడ్త్ 140 మీటర్లు వస్తుంది. 12 వరుసల రహదారికి అనుకూలమైనటువంటి వ్యవస్థగా దీన్ని రూపొందిస్తారు. ప్రణాళికలోనే దాదాపుగా 10 వరుసల రహదారి నిర్మాణానికి ప్లాన్ రెడీ చేశారు. డిపిఆర్ ఫైనల్ అప్రూవల్కి వెళ్ళినటువంటి డిపిఆర్లో అదే ఉంది. అసలు ఏ ఏ ప్రాంతాలు ఇందులోకి వస్తున్నాయి, ఏం జరగబోతుంది, అవన్నీ కూడా విశ్లేషించి ప్రయత్నం చేద్దాం. మొత్తం ఈ ఔటర్ రింగ్ రోడ్డు ప్రణాళికకు సంబంధించినటువంటి ప్రపోజల్కి సంబంధించిన మెయిన్ కోర్ ఇష్యూస్ చూడండి. Project cost is estimated at 24,790 crores, అంటే దాదాపుగా 25,000 కోట్లు అనుకోవచ్చు మనం. ఇది మొత్తం కూడా కేంద్రమే భరించడానికి సన్నద్ధం అయింది. కేంద్రాన్ని ఒప్పించడంలో డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ అంటున్నారు కదా సర్కార్ని ఇప్పుడు, సో ఆ దిశగా కనిపిస్తుంది. 189.8 కిలోమీటర్లు. ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ప్లాన్ విషయానికి వచ్చేసరికి 12 ప్యాకేజీలుగా ఫేజ్ వైజ్గా టెండర్స్ పిలుస్తూ పనులు ప్రారంభిస్తారు. ముందు ఇక్కడ వచ్చేటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్. అటువైపు ఇటువైపు ఉండేటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానిదే బాధ్యత. దానికి అయ్యే ఖర్చు కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మొత్తం 4 జిల్లాలు ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి విభజించిన జిల్లాలు అయితే 5 జిల్లాలుగా చూడాల్సి ఉంటుంది. యాక్యురేట్గా క్లియర్గా చెప్పాలంటే పాత లెక్క ప్రకారం రెండే రెండు జిల్లాలు, అటు కృష్ణా జిల్లా, ఇటు ఉమ్మడి గుంటూరు జిల్లా, అటు ఉమ్మడి కృష్ణా జిల్లా. నిర్మాణానికి అవసరమైనటువంటి భూములు ఇవ్వాల్సినటువంటి ప్రాంతాలు. అలానే ఫస్ట్ దీనిలో 6 లేన్ మెయిన్ క్యారేజ్ వే ఉంటుంది. దానికి 2 సర్వీస్ రోడ్డు అటు ఇటు ఇటు 6+2+ ఇటువైపు మళ్ళీ ఇంకో 2 అనుకుంటే కనుక మొత్తం కలిపి చూస్తే 10 వరుసల రహదారి రెడీ అవుతుంది. 10 వరుసల రహదారిగా ఈ నిర్మాణం జరుగుతుంది. భవిష్యత్తులో దీన్ని విస్తరించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తే ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ మాత్రం రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించినటువంటి పాయింట్స్ చూస్తే ఇది 140 మీటర్స్కి అప్రూవల్ ఇచ్చింది కాబట్టి land acquisition in progress, cost to be borne by the state government only. Total share of state government including land cost 3,117 కోట్ల రూపాయలు అవబోతుంది. రాబోయేటువంటి రోజులు ఇది మేజర్ ఇంజనీరింగ్ హైలైట్స్ అవుతాయి. ఇంకొకటి దీనిలో మనం ఒకటి చూడాల్సినటువంటి అంశం ఏంటంటే ఏ ఏ ప్రాంతాల నుంచి ఇక్కడ భూముల సేకరణ జరగాల్సిన అవసరం ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనది. అవుటర్ రింగ్ రోడ్ని మనం రెండు భాగాలుగా చూసినప్పుడు ఇటువైపు చూస్తే ఇదంతా కూడా ఈ నదికి ఇటు పక్కన ఇలా నది విభజిస్తుంది అనమాట. ఈ ప్రాంతం మొత్తాన్ని నది విభజిస్తుంది. ఇటుపక్క అంతా కూడా సదరన్ పార్ట్ అయిపోతుంది, సౌత్ పార్ట్ ఇదంతా కూడా నార్త్ పార్ట్ అవుతుంది. సో ఇదంతా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోని ప్రాంతం, ఇదంతా ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలోని ప్రాంతం. ఇందులోకి వచ్చేటువంటి మండలాలు వాటి జాబితాను కూడా మొత్తం 22 మండలాలు వస్తున్నట్టుగా ఒక అంచనా వేశారు. ఒకసారి చూద్దాం. ఇది ఎన్టీఆర్ జిల్లా, అంటే విభజించిన తర్వాత ఎన్టీఆర్ జిల్లా అయింది. తర్వాత ఏలూరు జిల్లాలో కూడా కొంత భాగం కలిసింది, మిగతా కృష్ణా జిల్లాగా ఉంటుంది. కానీ ఒకప్పుడు ఇదంతా కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఏరియా అనమాట. సో విజయవాడ రూరల్ నుంచి 8,940 ఎకరాల భూముల్ని తీసుకోవాల్సి ఉంటుంది. బ్యారన్ ల్యాండ్స్ కానీ ఫారెస్ట్ ల్యాండ్స్ కానీ ఏవి చూసినా కానీ 8,940 ఎకరాల సేకరణ జరగాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఇబ్రహీంపట్నం 19,513 ఎకరాలు అవసరం ఉంటుంది. కంచికచర్ల నుంచి 10,860 ఎకరాలు, వీరులపాడు నుంచి చూస్తే కనుక 872 ఎకరాలు అవసరం ఉంది. జీకొండూరు మండలంలో చూస్తే 15,614 ఎకరాలు అవసరం అవుతుంది. మైలవరం నుంచి 15,285 ఎకరాల భూమి అవసరం అవుతుంది. ఆగిరిపల్లి నుంచి 10,361 ఎకరాల భూమి అవసరం అవుతుంది. ఉంగుటూరు నుంచి, ఇది గతంలో పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో ఉన్నటువంటిది, ఇప్పుడు ఏలూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి భూభాగం అనమాట. 101 ఎకరాలుగా అవసరం అవుతుంది. అందులో గన్నవరం పరిధిలో నుంచి చూస్తే 3,911 ఎకరాలు, పెనమలూరు నుంచి చూస్తే కనుక 2,851 ఎకరాలు అవుతుంది. కంకిపాడు దగ్గర 0, అంటే అక్కడ ఎక్కడ కూడా ఇంకా క్లారిటీ రాలేదు దాని మీద. తోట్లవల్లూరు చూస్తే 358 ఎకరాలు అవుతుంది. మొత్తం కలిపి ఇది ఉమ్మడి కృష్ణా జిల్లా, కొంత భాగం పశ్చిమ గోదావరిలోకి వచ్చేటువంటి జిల్లా చూస్తే కనుక 88,674 ఎకరాల భూమిని సేకరించి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్మాణానికి రెడీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ORR పరిధిలో మొత్తం 22 మండలాల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు వస్తున్నాయని చెప్పి మనం అనుకున్నాం. దానికి తగ్గట్టుగానే ఉత్తర దక్షిణ కృష్ణానదికి ఉత్తరం దక్షిణ ప్రాంతాలను విభజిస్తూ ఆల్రెడీ ఒక ప్లాన్ని రెడీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించినటువంటి డీటెయిల్ అన్నింటినీ కూడా డిపిఆర్లో పొందుపరిచారు. డిపిఆర్కి ఫైనల్ టచెస్ ఇచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి ఢిల్లీకి పంపించారు కాబట్టి ఇక్కడ అక్కడ ఫైనల్ అవుతుంది. అయితే ఒకసారి డేటాను మనం అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. గుంటూరు కృష్ణా జిల్లాల పరిధిలో 22 మండలాలు వస్తాయి. వాటిలో 87 గ్రామాల మీదుగా ఈ 6 వరుసల రహదారి నిర్మాణం జరుగుతుంది అనమాట. అంటే మొత్తం 10 వరుసలు, మెయిన్ కాజ్వే వచ్చేసి 6 వరుసలు, అంటే ఇటు 3 అటు 3 ఉంటాయి. అలానే ఎన్హెచ్ఏ అధికారులు వీళ్ళందరూ కూడా డ్రోన్లతో సర్వేలు చేశారు. కొన్ని చోట్ల ఉన్నటువంటి అడ్డంకులు ఆటంకులు అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేశారు. ఇప్పుడు కృష్ణా జిల్లా పరిధిలో ఎక్కడైతే మార్పులు చేర్పులు చేయాలో అవన్నీ కూడా గతంలోనే డిసైడ్ చేశారు. వీటికి సంబంధించి వంతెనల నిర్మాణం ఎక్కడ జరగాలి వాటిపైన కూడా ఒక క్లారిటీ తీసేసుకున్నారు. కాబట్టి ఈ స్టడీస్ అన్ని, గ్రౌండ్ లెవెల్ స్టడీస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి వీళ్ళు ఫైనల్ టచ్ మీదకి వెళ్ళిపోయారు. ఈ డేటాను మనం ఒకసారి పక్కన పెట్టేసి ఇప్పుడు ఉన్నటువంటి రోడ్ మ్యాప్ పరంగా మనం కనుక చూస్తే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పనిని వీలైనంత వేగంగా, అంటే 2 నుంచి 3 నెలల లోపే పనులు ప్రారంభించాలి, టెండర్ల ప్రాసెస్ని కూడా కంప్లీట్ చేసేయాలనేటువంటి ఆలోచనతో ఉంది. దానివలన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చాలా గట్టిగా ఇన్సిస్ట్ చేస్తుంది. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన సందర్భంలో కూడా ఈ అంశం చర్చలోకి వచ్చింది. ల్యాండ్ ఎక్విజిషన్ ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ వెళ్తుంది. ఇక ఒకసారి ఇంజనీరింగ్ హైలైట్స్ పరంగా చూస్తే కనుక కృష్ణానది పైన వచ్చేటువంటి పెద్ద వంతెనలు చాలా ఇంపార్టెంట్ వంతెన, ఐకానిక్ వంతెన, అన్నిటికంటే పెద్ద వంతెన 5 కిలోమీటర్ల పైన వస్తుంది. బట్ ఇక్కడ వచ్చేటువంటివి మున్నంగి, మున్నలూరు ఈ రెండు ప్రాంతాల్లో వచ్చేటువంటి బ్రిడ్జెస్ చాలా ఇంపార్టెంట్ బ్రిడ్జెస్ అవుతాయి. ఒకటేమో 3.15 కిలోమీటర్లు, ఇంకోటేమో 4.8 కిలోమీటర్ల సైజులో ఈ రెండు బ్రిడ్జ్ల నిర్మాణం జరుగుతుంది. ఇక ఇందులో మేజర్ అట్రాక్టివ్ ఇదేంటంటే ఒక టన్నెల్, ఒక కొండను తొలిచి సొరంగ మార్గం ఏర్పాటు చేయడం అనేది హైలైట్ అవుతుంది. అందులో 2 టన్నెల్స్ వస్తున్నాయి. గంగినేని పాలెం దగ్గర forest area, Kondapalli forest reserve forest ఏరియాలో ఒక టన్నెల్ ఏమో 1.64 కిలోమీటర్ల డిస్టెన్స్ తవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెండో టన్నెల్ ఏమో 2.68 కిలోమీటర్స్ టన్నెల్ తవ్వాల్సి ఉంటుంది. అంటే మనం గోవా వెళ్ళేటువంటి రూట్లో చూస్తూ ఉంటాము ఈ సొరంగ మార్గాల్లో ప్రయాణాలు అనేది తెలుగు రాష్ట్రాల్లో చాలా అరుదు. విజయవాడలో ఒక చిన్న సొరంగ దారి ఉంటుంది, అది కూడా ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు 3 కిలోమీటర్లు దాదాపు అనుకోవచ్చు మనం. ఆ సైజు టన్నెల్స్ అక్కడ ఏర్పాటు అవుతాయి. అలానే spur roads to Amaravati capital region, first spur road, 2 additional రోడ్స్ని కూడా ఇందులో డిజైన్ చేస్తున్నారు. అది అమరావతిలోకి ఎలా వెళ్ళాలి, Tenali to Kaza toll plaza దగ్గరకి ఒక బైపాస్ రోడ్డు విజయవాడ నుంచి కనెక్ట్ అయ్యేది 17.5 కిలోమీటర్లు ఆరు వరుసల రహదారిగా వస్తుంది. అలానే రెండో రోడ్డు ఎక్కడ వస్తుందంటే నారాకోడూరు నుంచి బుడంపాడు గుంటూరు జిల్లా అవుట్స్కట్స్లోకి వస్తుంది. ఇది 5.2 కిలోమీటర్లు, అది 4 లైన్స్ రహదారిగా వస్తుంది అనమాట. ఇవి రెండు అడిషనల్గా వచ్చేటువంటివి. ఆల్రెడీ ఇది వెస్ట్ బైపాస్ కింద మనం చూసేసాం, ఆల్రెడీ ఆ నిర్మాణం కంప్లీట్ అయిపోయింది అది. రెండోది ఇది నిర్మాణం జరగాలి ఇప్పుడు. సో ఇది హైలైట్స్ ఉంటాయి. మొత్తం కలిపి చూస్తే కనుక ప్రాజెక్ట్ హైలైట్స్లో 24 దాదాపు 25,000 కోట్లు ఖర్చు పెట్టబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఈ అప్రూవల్స్ ప్రాసెస్ కంప్లీట్ అవడానికి మ్యాక్సిమం ఒక 1 మంత్లో అన్నీ క్లియర్ అయిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. టెండర్ల ప్రాసెస్ స్టార్ట్ చేసి 3 నెలల్లో పనులు ప్రారంభించే దిశగా 2026 జనవరి ఫిబ్రవరిలో పనులు ప్రారంభించే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. 6 వరుసల మెయిన్ క్యారేజ్ వేతో సహా 2 సర్వీస్ రోడ్లు, అటు 2 సర్వీస్ రోడ్లు, ఇటు 2 సర్వీస్ రోడ్లు, అంటే 10 వరుసల ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి కావాల్సినటువంటి ప్రణాళికని సమగ్రంగా డిపిఆర్ కూడా రెడీ చేసి ఫైనల్ స్టేజ్ ఆఫ్ అప్రూవల్ కోసం రాష్ట్ర ప్రభుత్వం పంపించింది.